పుట్నాలు కొబ్బరి లేకపోయినా అంతకన్నా టేస్ట్ తోటి ఒక్కసారి ఇలాగ చట్నీ చేయండి. ఏ హోటల్లో చట్నీ కూడా దీని ముందు దిడదుడిపే, అంత బాగుంటుంది. చిన్న వీడియో చిటికలో అయిపోతుంది. ముందుగా ఏం చేయాలంటే వెడల్పాటి గిన్నెను తీసుకొని దీంట్లోకి ఒక రెండు స్పూన్ల నూనెని వేడయ్యేలాగా చూసుకోండి. దీంట్లోకి ఒక రెండు కప్పుల పల్లీలని యాడ్ చేసుకోండి. పల్లీలు ఇక్కడ నేను ఒక నలుగురికి వచ్చేలాగా చట్నీ చేస్తున్నాను. పల్లీలు మాడిపోకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని వైపులకి తిప్పుకుంటూ దోరగా వేగేలాగా వేయించాలి. ఇలా వేగిన పల్లీల్లోకి ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. నావి ఇక్కడ కారం లేని పచ్చిమిరపకాయలు, మీ పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల చింతపండు, చిన్న అంగుళం సైజు ఉన్న అల్లం ముక్క, ఈ అల్లం ముక్కని కంపల్సరీ చట్నీలోకి వేయండి, అప్పుడే రుచి బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా మిగతా సగం దోరగా వేగేదాకా వేయించండి పల్లీలతో పాటుగా. అన్నీ పూర్తిగా చల్లారేలాగా చల్లారనిచ్చాకే మిక్సీ పట్టండి. వేడిగా ఉన్న పదార్థాలు వేటిని కూడా మిక్సీలోకి వేయకూడదు, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కొబ్బరికి బదులుగా ఇది వేస్తే చట్నీ ఇంత సూపర్ ఉంటుందా అని చెప్పని మీరు అనుకుంటారు. ఈసారి కొబ్బరి లేకపోయినా చట్నీ మీరు చిటికెలో చేసేయచ్చు. ఒక్కటే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయ నాలుగు ముక్కలు కోసి వేశాను. అలాగే కొత్తిమీర ఆకు నాకు ఇంట్లో ఉంది కాబట్టి ఇలాగా ఒక ఐదారు రెబ్బల కొత్తిమీర ఆకును కూడా వేశాను. అలాగే రుచికి సరిపడా ఒక అర స్పూన్ దాకా కళ్ళుప్పుని వేసి కొంచెం కొంచెంగా కూలింగ్ వాటర్ కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని మొత్తాన్ని కూడా ఇలాగ పేస్ట్ చేయాలి. ఎవరన్నా నమ్ముతారా అండి దీంట్లో కొబ్బరి వెయ్యలేదు చట్నీలో అంటే? అంత టేస్టీగా ఉంటుంది. ఇంకొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవటమే. దీంట్లోకి పోపు కూడా అవసరం లేదు, ఎందుకంటే పల్లీలని పచ్చిమిరపకాయలని నూనెలో వేయించాం కాబట్టి. మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు. నా వీడియో నచ్చిందా? ఈసారి ఈ చట్నీ ట్రై చేసి ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయటం అస్సలకి మర్చిపోవద్దు. అన్నట్టు Crazy Recipes subscribe చేయొచ్చు కదా. Thank you.